శేషాచల అడవుల్లో ఎర్రచందనం దోచేసిన దొంగలను బదిలీపెట్టే ప్రసక్తే లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రకటించారు వీరప్పన్ వారసులను చట్టం ముందు నిలబెడతామన్నారు స్వామివారిని అడ్డుపెట్టుకుని వ్యక్తిగత ఆస్తులు పోగేసిన వారి పాలన పోయి ఆంధ్రాలో సేవకుల పాలన వచ్చిందన్నారు ఈ ఉదయం వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని బండి సంజయ్ దర్శించుకున్నారు ఆ తర్వాత వేదాశీర్వచనం చేసిన పండితులు తీర్థ ప్రసాదాలు అందజేశారు రెండు కొండలవాడ గోవింద గోవింద అనేటువంటి వ్యక్తులు వేరు ఆ అరాచక నయవంచక పాలన పీడ విరుగడైంది ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎవరు వచ్చి వాళ్ళు వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే స్వామివారి పవర్ ఎందుకు తెలుసు స్వామివారి శక్తి ఎందు తెలుసు సరే పది సంవత్సరాలు వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట కావచ్చు ఇవాళ ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి కానీ ఎర్రచందనం పేరుతోని దొంగతందా చేస్తూ వేల కోట్ల రూపాయల స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాన్ని శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులిచ్చే స్థాయికి వచ్చినంటే ఇంతకంటే దుర్మార్గం ఇంతకు సిగ్గుచెట్టి కూడా కాదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి తప్పకుండా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మా భాను ప్రకాష్ గారు వాళ్ళు అందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేసారు కానీ వాళ్ళ ఆలోచన ఏంది ఉన్నన్ని రోజులు ఈ ఎర్రచందన పేరు పేరు మొత్తం దోచుకోవాలి శ్రీవారి సమాధానం దోచుకోవాలి మేము కోటీశ్వర్గా మారాలని చెప్పి ఒక దురాలోచనతో వాళ్ళు ఇన్నోలు ఇక్కడ నిత్యం పాలన కొనసాగించారు కాబట్టి దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారిని తీసుకొస్తాం తప్పకుండా దీన్ని నివేదికలు తెప్పించుకుంటాం ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతోని స్వామివారి సంపదను జాతీయ సంపదను ఎవరైతే దోసుకున్నారో అక్రమ దందా చేసినారో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు